హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనమందరం ఉండాలి. Welcome back to our channel Swetha's family. Welcome to one more dailyvlog. ఈరోజు మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. లంచ్ అయితే అయిపోయింది. వాళ్ళ కోసం ఒక వెరైటీ స్నాక్ రెసిపీ చేయాలనుకుంటున్నాను. సో అది కూడా మీతో షేర్ చేసుకుందామని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే మనం బయటకు వెళ్ళినప్పుడు మంచూరియా అంటే క్యాబేజీ క్యారెట్తో చేస్తారు కదా, అలా కాకుండా నేను డిఫరెంట్గా క్యాలీఫ్లవర్తో ఎలా చేయాలో చూపిస్తాను. దీనికోసం ముందు అయితే ఫస్ట్ మా ఆయన మొన్న టూ థౌజండ్ ఇచ్చి దానికి సరుకులు పెట్టుకోమన్నారు కదా, సో ఆ కొన్ని సరుకులు అయితే అవ్వలేదన్నమాట. ఇంకా కొన్ని సరుకులు యాడ్ చేయాలి. అవి దానికి సరిపడా రెసిపీకి సరిపడా సరుకులు ఉన్నాయో లేదో చూసుకొని ఒకసారి మళ్ళీ లిస్ట్ ఇంకోసారి వెరిఫై చేసుకొని యాడ్ అయితే చేస్తున్నాను. అవి రాగానే మనం రెసిపీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏమంటే మనం ఇంకో ఆర్డర్ అయితే ప్లేస్ చేయాలి. మొన్న మీరు రెండు వేలు ఇచ్చారు, ముందు మనం నలుగురు, నలుగురికి రెండు వేలు ఇస్తే ఎలా సరిపోతాయి?
హ్మ్. హ్మ్.
ఈ రెసిపీ చేయాలని మరి ఇంకా మిగతా ఇప్పుడు నేను క్యాలీఫ్లవర్ ప మంచూరియా అయితే చేయాలనుకుంటున్నా, మరి దానికి కావాల్సిన అవన్నీ లేవు.
హ్మ్.
ఆ రెండు వేలు అవి కవర్ కాలేదు.
హ్మ్.
మళ్ళీ మీరు ఇంకో ఆర్డర్ పెట్టలేదు, మరి ఇప్పుడు నాకు ఇంకో ఆర్డర్ కావాలి.
హ్మ్. సో Big Basketలో order పెట్టు. అందులో ఐసీఐసీఐ బ్యాంక్ క్రెడిట్ కార్డ్ మీద టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. పదిహేను వందలు మించకుండా పెట్టు. ఓకే, ఒక ఆర్డర్ క్రియేట్ చేసి ఆర్డర్ ఇంకా ఏమేమి కావాలో తెప్పించుకో. ఆ పదిహేను వందలు కూడా సరిపోకపోతే మళ్ళీ ఇంకో పదిహేను వందలు ఇస్తాను. అప్పుడు మనం చిన్నగా ఒక్కొక్క ఆర్డర్ ఒక్కొక్క ఆర్డర్ ప్లేస్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఐసీఐసీఐ బ్యాంక్ కార్డు నేను ఇస్తాను, ఆ కార్డే వాడు, ఎందుకంటే మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది Big Basketలో.
ఓకే, నేను ఇప్పుడు నాకు నా రెసిపీకి కావాల్సినవన్నీ దాంట్లో పెట్టేస్తాను.
ఓకే,
అది కూడా Big Basket కాబట్టి ఒక మేబీ హాఫ్ అన్ అవర్లో అయితే అన్నీ వచ్చేస్తాయి. పిల్లలు వచ్చే లోపల నేనైతే ప్రిపేర్ చేస్తాను.
మంచిది. అన్నీ వచ్చినాయా?
అన్నీ వచ్చినాయండి. నేను ఆర్డర్ పెట్టిన రెసిపీకి కావాల్సిన ఆర్డర్ పెట్టి అన్నీ వచ్చేసాను.
ఆ.
విత్ ఇన్ టెన్ మినిట్స్లో నాకైతే Big Basket నుంచి డెలివరీ వచ్చింది. అలాగే నేను ఐసిఐసిఐ క్రెడిట్ కార్డ్ వాడాను కాబట్టి ఆఫర్ కూడా వచ్చింది. యాక్చువల్గా ఈరోజు నేను క్యాలీఫ్లవర్తో ఏమైనా చేయమన్నారండి మా హస్బెండ్. నేను క్యాలీఫ్లవర్ ఆవకాయ చేస్తాను అన్నాను. ఆయన క్యాలీఫ్లవర్ ఆవకాయ వద్దు, ఇంకేమన్నా వెరైటీగా ట్రై చేయమన్నారనమాట. ఇంకా అందుకని ఇంకా పిల్లలు కూడా వచ్చే టైం అయింది కదా, సో వాళ్ళకి కూడా స్నాక్ మంచూరియా అంటే ఎవరైనా ఇష్టంగా తింటారు కదా, అందుకని నేను ఇంకా క్యాలీఫ్లవర్తో మంచూరియా అయితే చేస్తున్నాను అనమాట. ఇది ఆల్రెడీ నేను ఇంట్లో మా ఇంట్లో చేస్తూ ఉంటాను, కానీ మన వాళ్ళందరికీ ఎప్పుడు చూపించలేదు. సో ఈ విధంగా నేను ఈ రెసిపీని అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అట్లాగే పిల్లల స్నాక్స్లో బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు తొందరగా చేసుకోవడం, తొందరగా చేసి వాళ్ళకి సర్వ్ చేయొచ్చు అనమాట. ఈజీ వేలో ఎలా చేయాలో చూపిస్తాను. అయితే దీంట్లో ఫస్ట్ క్యాలీఫ్లవర్ ఏంటంటే మనం ఇంత ఇంత పీసులు కాకుండా ఇంకొంచెం చిన్న పీసులుగా కట్ చేసుకుంటాం అనమాట. ఇదిగోండి, ఈ సైజు ఉండాలి పీస్. ఈ పీస్ చేసినప్పుడు ఏంటంటే మనకి పిండి కూడా ముక్కకు పడుతుంది. మనకి ముక్క పిండి ఎక్కువగా ఉంటే తినబుద్ధి కాదు. సో కొంచెం లైట్గానే కలుపుకొని చూపిస్తాను. అలా ఉంటే ఏంటంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు.
ఫస్ట్ అయితే నేను ఆ కట్ చేసిన కాలీఫ్లవర్ ముక్కల్ని ఒక గిన్నెలో తీసుకున్నానండి. నీళ్లు మునిగే వరకు నీళ్లు పోసాను. అందులో కొంచెం ఉప్పు అయితే వేసి ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం తెల్లిచ్చాను అనమాట. అప్పుడు కొంచెం దాంట్లో ఉన్న పురుగు అవన్నీ పోతాయి కదా, అందుకని కొంచెం ఒక్కసారి ఉడికిచ్చాను. ఆ తర్వాత చల్లారిన తర్వాత ఇవన్నీ ఫిల్టర్ చేసుకొని ముక్కలు సపరేట్ చేసుకుంటానండి. అసలు ఎండలు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. ఇప్పుడే మనకి చూస్తున్నారు కదా, బయట మనకి ఎండాకాలం ఎండలాగా ఉన్నాయి. ఇప్పుడే ఇలా ఉంటే మరి రేపు సమ్మర్ అంతా ఎలా ఉంటుందో చూడాలి. క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే వాటర్ అంతా సపరేట్ చేశానండి. ముక్కల్లో వాటర్ ఉండకూడదు అనమాట. అలా ఎందుకు చెప్తున్నాను అంటే మనం పిండి కడు కలుపుకునేటప్పుడు కొంచెం నీళ్లు సరిగా కలుపుకుంటాం కదా, దీంట్లో ఉండే వాటర్ ఇవి యాడ్ అయినప్పుడు ఆ పిండి అనేది లూజ్ అయిపోయి ముక్కకు పిండి పట్టదనమాట. ఇందులో నేనైతే ఏమైతే ఆ పిండి వాడట్లేదు, ఇదంతా రైస్ ఫ్లోరు. దీనికి కావాల్సినంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా అయితే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ యాడ్ చేసి నేను ఫస్ట్ ఫ్లోర్ని అయితే రెడీ చేసుకుంటున్నాను.
ఓకే, ఇది హెల్తీగానే ఉంటుందా?
చాలా హెల్దీ అండి. అంటే పిండి కొంచెం గట్టి కలుపుకున్నాం అనుకోండి, ఆయిల్ ఎక్కువ పీల్చదు అనమాట. అదే పిండి కొంచెం లూజ్ అయింది అనుకోండి, ఆయిల్ ఎక్కువ లాగిద్ది, అప్పుడు కొంచెం తినడానికి ఇష్టం ఉండదు, ఇష్టపడరు.
మరి టేస్టింగ్ సాల్ట్ కూడా యాడ్ చేస్తావు నువ్వా?
నేను టేస్టింగ్ సాల్ట్ ఏం యాడ్ చేయట్లేదండి, అన్నీ హెల్తీ ఫుడ్డే. అన్నీ ఇంట్లో మనం కారం కూడా మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నదే, పసుపు కూడా. సో నేను ఇంకా ఒక్కటి యాడ్ చేసింది ఏంటంటే గరం మసాలానే. ఇంకా మిగతా అన్నీ ఇంట్లో తయారు చేసినవి వాడుతున్నాను.
ఓకే.
సో పిండి అయితే ఇట్లా కలుపుకున్నానండి. అన్నీ కలుపుకొని ఒకసారి వాటర్ సఫిషియంట్ వాటర్ పోసుకోవాలి. ఆ తర్వాత మనం ఉప్పు కారం కూడా ఒకసారి టేస్ట్ చేసుకోవాలన్నమాట. ముక్క వేయించిన తర్వాత కాకుండా ఇప్పుడే చూసుకున్నాం అనుకోండి, ఉప్పు కారం తగినంత వేసుకొని కలుపుకుంటే అవన్నీ ముక్క బట్టి మనం నమిలేటప్పుడు కూడా మనకి జ్యూసీగాను ఉప్పు కారం అన్నీ తగులుతాయి. లేకపోతే మనం ఎంత ఫ్రై చేసినా వేసేటప్పుడు వేసినా కూడా అప్పుడు తగలవు అనమాట. అందుకే నేను పిండి కలిపేటప్పుడే మనం అన్నీ యాడ్ చేసుకొని కరెక్ట్గా చూసుకున్నాం అనుకోండి, అప్పుడు అన్నీ సరిపోతాయి. మైదా పిండి లాగైతే ఉండదండి, రైస్ ఫ్లోర్ కదా, సో గట్టిగానే ఉంటుంది అనమాట. మనకి మైదా పిండి కాన్స్టెన్సీ రావట్లేదు అనుకోవద్దు, సో ఇట్లానే ఉంటుంది. సో మనం ఇట్లా జాగ్రత్తగా కలుపుకుంటూ ముక్కకంతా పిండి పట్టాలి. అప్పుడు ఏంటంటే ఫ్రై అయినప్పుడు క్రిస్పీగా వస్తుంది. ఇందులో కొంచెం కావాల్సిన అంటే కొంచెం కారం తినగలను అనుకున్న వాళ్ళు పచ్చిమిర్చి కూడా మనం సన్నగా తరుక్కొని వేసుకోవచ్చు. అట్లా వేసుకుంటే చిల్లీ కూడా దాంట్లో ఫ్రై అయిపోతుంది కాబట్టి ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. నేను పిల్లలు ఉన్నారు కదా, అందుకని నేను గ్రీన్ చిల్లీ డైరెక్ట్గా ఏం యాడ్ చేయలేదు, కొంచెం కారం కూడా కొంచెం తక్కువే యాడ్ చేశాను అనమాట అండి. సో నేను ఒక్కొక్కటి తీసి వేస్తున్నాను. మొన్ననే పెద్దోడు ప్రాజెక్ట్ అయిపోయింది, ఆ రోజు స్కూల్ బస్ చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ నేను రేపు ఫిఫ్టీన్త్న మళ్ళీ చిన్నోడికి ప్రాజెక్ట్ ఉందంట. వాళ్ళకి ఏంటంటే ఆ రోజు ఫ్రూట్స్ డే సెలబ్రేట్ చేస్తున్నారంట. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్రూట్ అయితే యాక్టివిటీ ఇచ్చారు. వీడికి వచ్చి పేరు వచ్చింది. సో మేమైతే అది కూడా ప్రిపేర్ చేయాలి. నేను నెక్స్ట్ వీడియోలో ఎలా చేసాను చూపిస్తాను.
అవును, టేస్టింగ్ సాల్ట్ ఎందుకు వేయవు? అందరూ ఎగబడి తింటుంటారు కదా బయట.
టేస్టింగ్ సాల్ట్ తినేటప్పుడు బాగానే ఉంటుందండి, తిన్న తర్వాతే దాని ఎఫెక్ట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి.
మెయిన్గా మనకి గవర్నమెంట్ కూడా క్యాన్సర్ హాస్పిటల్స్ ఎందుకు పెంచుతుంది అంటే వీటన్నిటి ప్రభావం వల్లే అనమాట. అది తినేటప్పుడు చాలా స్వీట్గా ఉంటుంది, తిన్న తర్వాత దాని ఎఫెక్ట్స్ అనేది బాడీలో స్టార్ట్ అవుతాయి.
నేను ఇంకా టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వేసుకుంటే ఇంకా మంచిదేమో, టేస్ట్ బాగుంటుందేమో అనుకుంటున్నా.
అప్పటికి బాగానే ఉంటుంది, ఆ తర్వాతే బాగుండదు.
అది అప్పుడు బాగుంటుంది, తర్వాత హాస్పిటల్లో కనబడతాం.
హాస్పిటల్లో బాగుంటుంది ఆ తర్వాత.
ఆ తర్వాత హాస్పిటల్లో బాగుంటుంది. Very good very good very good.
చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే కొబ్బరి చిప్ప కొట్టిన తర్వాత బయట బయట పెట్టాలా, ఫ్రిడ్జ్లో పెట్టాలా? కొంతమందికి కొబ్బరి ఎండకుండానే కుళ్ళిపోతూ ఉంటుంది. సో అది డస్ట్బిన్లో వేసేస్తారు కదా. అలా కాకుండా మనం కొబ్బరికాయ కొట్టిన వెంటనే ఎండలో పెట్టామనుకోండి, వన్ డే ఆ పైన లేయర్ అంతా డ్రై అయిపోతే కొబ్బరి అంతా చక్కగా ఎండిపోద్ది. ఆ తర్వాత మనం తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కొబ్బరి పాడవదు. సో ఇట్లా మనకి ఎండు కొబ్బరి ఎలా వస్తుందో అలా వస్తుంది అనమాట. ఈ టిప్ అయితే మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను.
ఓహో, అదేనా రోజు నువ్వు చట్నీలో ఎప్పటికప్పుడు ఫ్రెష్ కొబ్బరి వేసినట్టు అనిపిస్తుంది, ఇదేనా రీజనా?
అవునండి, ఇది మనం కావాలంటే చట్నీ వేసే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు నీళ్ళలో నానబెట్టుకున్నాం అనుకోండి, మనకి పచ్చి కొబ్బరి ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది అనమాట.
ఓకే.
పిండి కూడా ముక్కకి ఈవెన్గా పట్టేసింది అనమాట. మనం లూజ్ అయితే పిండి అలా పట్టదు, మనకి బాండిలో మొత్తం తీగలు తీగలుగా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం పిండి కలుపుకున్న దాన్ని బట్టి పిండి అనేది ముక్కకు పట్టిద్ది. సో మనం ఆ టిప్ అయితే జాగ్రత్త ఫాలో అవ్వాలి. కొన్ని అయితే ఫ్రై అయిపోయినాయండి, అవి తీసాను. సో ఇంకా మిగిలినవన్నీ వేసేసాను అనమాట. చూసారు కదా కాన్స్టెన్సీ కానీ ఎట్లా ఉందో, ముక్కకి మొత్తం పిండి అంతా పట్టిందనమాట. మనం ఒట్టివి తిన్నా కూడా చాలా బాగుంటాయి. సో
అయ్యేంటి అవి క్యాలీఫ్లవరా చికెనా?
క్యాలీఫ్లవరే, వెజిటేరియన్స్కి చికెన్, నాన్ వెజిటేరియన్స్కి క్యాలీఫ్లవర్.
ఎవరని? ఓహో, నేను ఇంకా చికెన్ ముక్కలు అనుకుంటున్నా. ఎవరు నాయన క్యాలీఫ్లవర్ ఇస్తే చికెన్ ముక్కలు యాడ్ చేసిన అనుకుంటున్నా.
మాఘమాసం అండి ఇది, మాఘమా మాఘమాసం, అందులో పౌర్ణమి.
అంతే కరెక్టేలే, మాంసం తినకూడదా, అసలు తినకూడదా?
అది కొంచెం అవన్నీ ఫ్రై చేసుకున్నాయి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపల స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం కొంచెమే ఆయిల్ వేసాను. నేను ఈ చిన్న ఉల్లి ఉంటాయి కదండి వెల్లుల్లిపాయ, అవైతే చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నాను. కొంచెం సోపు, కరివేపాకు, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయితే చాలన్నమాట.
సాసులు కూడా యాడ్ చేస్తావా?
ఆ సాసులు వేగాక సాసులు యాడ్ చేస్తానండి. మా పిల్లలు కూడా వచ్చేసారండి స్కూల్ నుంచి, ఫ్రెష్ అయిపోయారు అనమాట ఇద్దరు. నేను చేస్తున్నాను కదా, ఇంకా నా చుట్టూనే ఉన్నారు ఇద్దరు.
సో టేస్టింగ్ సాల్ట్ వేయట్లేదు కదా?
వేయట్లేదు వేయట్లేదండి.
చాలా బాగా వేస్తున్నాడే.
కారం అయితే యాడ్ చేస్తున్నానండి కొంచెం ముక్కకి, అంటే సాసులు మనం అన్నీ యాడ్ చేస్తాం కదా, ఆ ముక్కకు పడతాయని. కొంచెం సోయా సాస్, సోయా సాస్ కొంచెం యాడ్ చేసుకోండి, చేదుగా ఉంటుంది కదా కొంచెం. ఆ ఉప్పు కారం వేగాక కొంచెం సోయా సాస్, ఆ చిల్లీ సాస్, షెజ్వాన్ సాస్, అట్లాగే కొంచెం టమాటా కెచప్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ ఒక్కసారి కొంచెం వేగితే చాలు, అప్పుడైతే ముక్కకు బాగా పడతాయి కదా. ఈ వేగిన దాంట్లో కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, లేదు మాకు డ్రైగానే కావాలి అనుకుంటే డైరెక్ట్గా ఇందులోనే మనం వేయించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే వేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, కొంచెం వెట్గా కూడా బాగుంటుంది అని. ఒకసారి ఇది అంతా కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయా అని. ఇంకా ఏదన్నా లేకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కూడా కాగాక ఇందులో నేను ముక్కలను అయితే వేసుకుంటున్నాను.
ఇదిగో చేస్తారు ఇప్పుడు.
మాట్లాడమ్మా, నువ్వు మాట్లాడు నాయనమ్మతో. Rohan, మంచూరియా తింటావా?
దానికోసమే అయిపోయింది, దానికోసమే.
మంచూరియా తింటావా? నీకు ఇష్టం మంచూరియా అంటే? Very good.
చూసారు కదండి, ఈ సాస్ అంతా అయితే ముక్కలకి పట్టేసింది అనమాట. చూ మనకి ఏ ముక్కకు ఆ ముక్కకు సపరేట్గా మనకి రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉందో అలానే వచ్చింది.
అయ్యా.
అయితే ఇక్కడ మనం ఏంటి అంటే మనం మైదా పిండి వాడట్లేదు, అన్నీ హెల్తీవే. రైస్ ఫ్లోర్ కూడా మంచిదే కాబట్టి అది వాడుకోవచ్చు అనమాట. వెయ్యమ్మ, వెయ్యి వెయ్యి వెయ్యి. కొంచెం లైట్గా ఇంకా దించుకునే పోయే ముందు నేను కొన్ని నువ్వులు అయితే యాడ్ చేస్తున్నాను, అది కూడా పిల్లలకి చాలా మంచిది కాబట్టి. వేయమ్మ వెయ్యి.
ఇంకేం తినేయడమేనా?
తినేయటమేనండి, రెడీ అయిపోయింది.
మేము తినేస్తా.
ధనుష్ రోహన్ ఎలా ఉందమ్మా?
సూపర్ సూపర్,
చాలా బాగుందా? కానివ్వండి, త్వరగా తినండి, మనం డ్యాన్స్ క్లాస్కి వెళ్ళాలి మళ్ళా. త్వరగా కానివ్వండి. మరి డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయాలి?
మంచి అదేంటి
దోశలు వేసుకుందామా? మరి
Meal maker curry. Meal maker curry
mill నీకు కూడా కావాలా మిల్ మేకర్ కర్రీ?
కావాలి కావాలి.
అప్పు మా వాళ్ళకి మిల్ మేకర్ కర్రీ చపాతీలోకి కావాలంటండి. సో డిన్నర్లోకి ఇదైతే బాగుందంట.
గట్టిగా
గట్టిగా చెప్తుందా?
చాలా నొప్పి వస్తున్నాయి.
అబ్బో, అంత నొప్పి చెవి నొప్పి వచ్చిందో చెప్తున్నారా మేడం?
అదే గౌతమ్ షాపింగ్ విన్నారు. చీర కొట్టారు గౌతము. చీర చీర నన్ను.
అవునా? మరి మేడం
చీర కొట్టారు మ్యామ్ షప్ప చీర మీద బీతి ఇలా
ఆ, ఆ,
నీకా శ్రీలంక శ్రీలంక నీకా నాకు ఎందుకు వాడు కొట్టింది?
అవునా? చూద్దాం.
ఉమ్.
మా వాళ్ళైతే డ్యాన్స్ క్లాస్ అయితే అయిపోయిందండి. డ్యాన్స్ క్లాస్ నుంచి వచ్చాక ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా హోంవర్క్ దగ్గర తీసుకున్నారు. ఇంకా మా చిన్నోడైతే వాడిని ఇప్పుడు ఎంతసేపు రాస్తాడో చూడాలి. ఇక వాళ్ళ మేడం అంటే పెద్ద పెద్దగా అరుస్తుందంట. మరి పెద్దగా అరవకపోతే వీళ్ళు ఎందుకు వింటారు వాళ్ళు చెప్పిన మాట?
అంతే.
పాపం వాళ్ళు ఎట్లా భరిస్తున్నారు. నీట్గా రాయి మరి రోహాన్, ఏం రాస్తున్నావు?
ఏం ధనుష్ కాపీ పేస్ట్ చేస్తున్నావా?
సెవెన్
ఉమ్.
ఏ కాపీ పేస్ట్ చేయకూడదు, అక్కడ చదివి రా.
అలాగే నువ్వు చెప్పు అడ్డాలు, నేను రాస్తా. ఆగు ఆగు.
ఏం కూర అది? తెల్లగా బఠానీలా ఉన్నాయి.
ఇవ్వండి తామర గింజలు అవి.
ఆహా, ఏమంటారు దీన్ని త- హిందీలోనా ఇలా పూల్ మకానా?
ఆ, పూల్ మకానా కర్రీ అండి.
ఆ, అదే తామర గింజల కూర చేస్తున్నావా ఏంది?
ఆ,
ఇవి మనకి వెజిటేరియన్స్లోకి కొత్తగా యాడ్ అయిన డిష్ కదా ఇది.
అవునండి.
Okay okay.
అయితే నన్ను తిట్టుకోవాకండి, ఇన్నా పాపం వాళ్ళు సోయా చంక్స్ కర్రీ చేయమన్నారు, సోయా చంక్స్ కనిపించలేదన్నమాట.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు మీ దగ్గరికి వస్తే మళ్ళా సరుకులు అంటే మళ్ళీ నన్ను అరుస్తారు కదా.
మరి అంత పెద్ద లిస్ట్ పెట్టుకొని పదిహేను వందలు వాడి నువ్వు బిగ్ బాస్కెట్లో అంత పెద్ద ఆర్డర్ పెట్టినప్పుడు నువ్వు కనీసం చూసుకోవాలి కదా నైట్కి ఏం కావాలి ఏందనేది.
అవి ఉన్నాయి అనుకున్నాను, అది అట్లా అయిపోయింది అనమాట.
ఇప్పుడు మళ్ళీ ఇంకో ఆర్డర్ పెట్టాలా? ఓరే నాయన,
మరి మీరు ఇందాక ఇంకో రెండు వేలు ఉన్నాయన్నారు కదా,
ఇంకా పదిహేను వందలు ఉంది నీ బడ్జెట్.
సరిపోతుందండి మంత్లీ బడ్జెట్లోకి.
ఆ, సరే, మొత్తానికి అయితే తామర గింజల కూర, చపాతీనా పుల్కానా?
pulka అండి, pulka మొన్న స్టాండ్ తెచ్చాం కదా, అది దాని మీద ట్రై చేద్దాం.
ఉహుం. ఉమ్. సరే సరే, కూర అయిపోయిన తర్వాత చూపిస్తావా?
అవునండి.
ఓకే.
పూలు మకాని అన్నీ వేయించి పక్కన పెట్టేసుకున్నానండి. ఆ తర్వాత గ్రేవీలోకి అయితే నేను ఫస్ట్ ఉల్లిపాయల్ని కొంచెం కచ్చాపచ్చాగా తరిగాను. చాపర్ ఉన్న వాళ్ళు చాపర్లో వేసుకోవచ్చు, లేని వాళ్ళు ఏంటంటే మిక్సీలో కొంచెం కచ్చాపచ్చాగా వేసుకొని వేసుకోవచ్చు అనమాట. ఆ తర్వాత టమాటా ప్యూరీ, మసాలా దినుసులు అన్నీ వేసానండి. గ్రీన్ కార్డమం, బ్లాక్ కార్డమం, చెక్క, లవంగాలు, సోపు, షాజీరా కూడా వేసాను, పిల్లలకి డైజెషన్ అంతా ఈజీగా ఉండాలని. ఆ తర్వాత అదంతా ఈ గ్రేవీ అంతా వేగాక మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పూలు మకాని అంతా యాడ్ చేశాను. ఇంకా లాస్ట్లో దించుకోబోయే ముందు నేను కసూరి మెతి కూడా వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. గ్రేవీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా నేను pulka ఒకటి కాల్చుకోవాలి. మేమైతే మొన్న విజేతలో pulka స్టాండ్ తెచ్చామన్నాం కదండి, అదైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం అనమాట, ఆయిల్ లేకుండా. ఫస్ట్ ఏం చేయాలంటే మనం వెట్టుగా ఉన్న చపాతీని పెనం మీద కాల్చుకోవాలన్నమాట. దాని మీద మొత్తం డ్రైనెస్ రావాలి, ఏమి తడి ఉండకూడదు. ఆ ఆ పొడిగా ఉన్న చపాతీని ఏంటంటే మనం pulka స్టాండ్ మీద వేసుకొని కాల్చుకుంటే అప్పుడు బాగా సాఫ్ట్గాను, ఇంకా ఆయిల్ అవసరం లేదండి, బాగా పొంగుతాయి, సాఫ్ట్గా కూడా ఉంటున్నాయి అన్నమాట.
అంటే పెద్ద మంట ఉంటే ఏంటంటే మనకి ఒకేసారి వచ్చేసిద్ది. ఇది మనకి మంట చిన్నగా ఉండటం వల్ల ఏంటంటే ఎక్కువసేపు మనం కాల్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే మనం హోటల్స్లో అనుకో పెద్ద మంట వస్తుంది, ఇట్లా పెట్టగానే ఒక్కసారి పొంగేసిద్ది.
ఓహో, ఓకే ఓకే. మరి రివ్యూ ఏమిస్తారు మీరు pulka స్టాండ్ గురించి?
బా బాగానే ఉంది కానీ మనకి పొయ్యి సెట్ అవ్వట్లా.
ఆహా, ఓకే ఓకే. కొంచెం మంట హై పెట్టుకుంటే ఏంటంటే బాగా వస్తుంది అనమాట. అదండి మా pulka స్టాండ్ రివ్యూ. మొత్తానికి pulka కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వాళ్ళు లేట్ అయిపోయింది పాపం, మా వాళ్ళు కూడా మొహాలు చూడండి వాడిపోయినాయి. ఈ టైంలో కూడా మా వాళ్ళు మ్యారియో చూస్తున్నారు. ఎలా ఉన్నాయమ్మా?
బాగుంది, సూపర్.
బాగున్నాయా? బాగున్నాయంటండి. మా హస్బెండ్ కూడా తింటున్నారు. ఎలా ఉన్నాయండి
ఇంకా నేను తినలే, ముక్క నోట్లో పెట్టినా.
పెట్టి చెప్పండి. ఓకే, అన్నీ బాగున్నాయంటండి. నా వర్క్ కూడా నేను ప్యారలల్గా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంకా తినేసి ఒక పావుగంట ఎక్స్ వాకింగ్ చేసి ఇంక పడుకోవటమే. ఇదండి ఈరోజు వ్లాగ్. మళ్ళీ వేరే వ్లాగ్తో కలుసుకుందాం.
Bye bye. Bye bye.